Hi friends, నేను మీ Vijay, Vijay properties Vijayawada. Welcome back. ఇది మనకి న్యూ కన్స్ట్రక్షన్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మన బందర్ రోడ్లో కంకిపాడు నుంచి కొలవెన్ను వెళ్ళే రోడ్లో ఉందండి. ఇది జస్ట్ బందర్ రోడ్డుకి వన్ కేఎం డిస్టెన్స్లో ఉంది. నూట యాభై గజాల్లో అయితే ముప్పై ఇంటూ నలభై ఐదు కొలతలతో టూ బిహెచ్కే హౌస్ కన్స్ట్రక్షన్ చేసేస్తున్నారండి. ఇది సిఆర్డిఏ లేఅవుట్లో ఓన్లీ హౌసింగ్ కాలనీ అండి. ఓపెన్ ప్లాట్స్ అయితే లేవు దీంట్లో. కేవలం నాలుగే ఈస్ట్ ఫేస్ ప్లాట్స్ ఉన్నాయండి. కన్స్ట్రక్షన్లో ఎక్కడ రాజీ పడకుండా మంచి నాణ్యతతో కడుతున్నారండి. మీరు కనుక ఈ సైట్ చూడాలనుకుంటే ఈ స్క్రీన్ ఉన్న నంబర్ని కాంటాక్ట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.